రాజధం పరిగ్రహింపుడు మహత్మ నేను ఇందుకు సిద్ధమే హరిశ్చంద్ర కానీ మరేంద్ర నాది ఒక చిన్న మనవి మహత్తమే అక్కడే కానీ హరిశ్చంద్ర అక్కడే కానీ

బహత్ బ కోపింపగలు మహత్ బ కోపింపగలు సివహాసనముపై కూర్చుండి రాజ్యం వేలు మాకు గాని ఈ మణిపోషణములు కేలనయ్య మా యాశ్రమ మందిరే తీకబడ చెప్పుము అదిలే మాట్లాడే శిరముపై కాలితో తన్నినను దుర్భాషలాడినను తన సర్వ సామ్రాజ్యముడే ఈ కరిశ్చంద్రుడు ఇంకా ఈ కరిశ్చంద్రుని అసత్యం ఆడించుటెట్లు నా పంతము నెగ్గించుకునుటెట్లు సరే ఈ హరిశ్చంద్రని ఎత్తుకు పై ఎత్తు ఎత్తి ఇతడిని చిత్తు చెయ్యవలే హరిశ్చంద్ర హరిశ్చంద్ర దాదా మరి సత్యం పలభిస్త ఎగవయ్యప్పవనించిదివా ఎక్కడి దారుణం మహాత్మా ఎక్కడి దారుణము

सच मूर्त में పట్టు బట్టలతో పట్టు బట్టలతో ఇట్లు నత్తడవికి يمنو يو چم نا آتام ما کلو يم چم కోతెత్తలకు వేస చేత కాని ఈవులు ముందేచ్చుడ మేము అడుగుట లేని ఎప్పులు తరంగట్టుటయా ఈ రాజ్యదానము కూడా దానిలో చేయను కోపం నేనిప్పట్టున చేత అరకాసైన లేని నీచ చరిత్రగతి అంటున్నాను అయితే ఏమి చెయ్య ముందు హరిశ్చంద్ర ఒక మాసం గొడవ సంగిన ఒక మాసం గొడవ సంగిన ఏ పాటు పోయినా బడి మీ సొమ్ము చెల్లించదను ఈ మాట ముందనుకున్న ఎంత బాగుండును సరే కానీ ఒక్క సందేహము మమ్ము బాధింపుచున్నది ఇంకను సందేహమా అవును ఏమా సందేహం నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వైపరిపుచుండ మా రుణమెంట్లో తీర్చగలవయ్యా ఎప్పటికప్పుడే పుచ్చుకున్న నీకును మాకును సౌలభ్యముగా ఉండును అందున ఆహారము పట్ల ఇటువంటి వ్యవహారముల పట్ల మోమాట అస్సలు పనికిరాదు కనుక నీ పయ్యివుగా నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడే పంపేదా ఏమందువు అదులునే మహాత్మా శిష్య శిష్య నక్షత్ర త్రగా చూచిదివా ఇతడే హరిశ్చంద్రుడు ఈతడు మనకి ఇయ్యవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట అందు ఒక్క గబ్బైనా దిగబెట్టక కూర్చుకురావలసిన పాక్ష హరిశ్చంద్ర ఇతడేనయ్యా నక్షత్రకుడు తిన్ననాటి నుండి తడు ఆరామంలో పెరిగినవాడు ఆయాస మనకు వారు వచ్చి అలిపిరిగి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా ఆడుకునేరు కనుక వీనికి ముప్పూట వేలత పిప్పక నా మారుగా చూసుకోము పోయి మోహరిస్తా సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది మహాత్మా అసాధ్యమైనది నేనుండగా నీ గతికేమి నక్షత్రక ఆ సాధ్యము అసాధ్యము అవన్నీ నా చేతనున్నవి హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కియే ఉన్నాడు ఇంకా అతడు మనకు ఏమి చెయ్యి కానీ హరిశ్చంద్ర సాధ్య అసాధ్యములతో నాకు పని లేదు ఈ తనని నా కుమారుడిగా చూచుకోము వేరే రాజా నేను